హాయ్ మిత్రులారా, మళ్ళీ మా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం the Hunter chapter one రివ్యూకి సంబంధించిన విషయాన్ని మాట్లాడబోతున్నాం. అసలు తమిళ్ టైటిల్ రుణం తావరం ఆరవేల్. ఇది ఇటీవల ఆహాలో డబ్ చేసి విడుదల చేశారు. ఇది నటుడు విభవ్ గారు ఇరవై ఐదో సినిమా. ఈ సినిమాకు రెండు గంటల ముప్పై నిమిషాల రన్ టైం ఉంది. ఈ సినిమా మొత్తం నాకు ఓ సగటు అనుభూతినే ఇచ్చేది. క్లైమాక్స్లో చెప్పిన సందేశం చాలా విలువైనది. ఇది బయట ఎక్కువగా చెప్పని ఒక సీరియస్ పాయింట్. అందుకే క్లైమాక్స్ బాగుందనిపించింది. అయితే మొత్తం ఎగ్జిక్యూషన్లో కొన్ని సమస్యలున్నాయి. కథ చాలా ఆసక్తికరంగా మొదలవుతుంది. ఒకే శరీరాన్ని మూడుగా కట్ చేసి మూడు వేర్వేరు పోలీస్ స్టేషన్ల పరిధిలోకి పంపిస్తారు. ఇదెవరు చేశారు? దీనికి కారణం ఏమిటి? ఫేషియల్ కన్స్ట్రక్టివ్ ఆర్టిస్ట్ అయిన హీరో విభవ్ గారి పాత్ర ఏమిటి? ఈ మిస్టరీ చివరికి ఎలా పరిష్కరించబడింది? అదే కథ. ప్లస్ పాయింట్స్ గురించి మాట్లాడగా హీరో పాత్ర ప్రత్యేకంగా అంది. ఒక ఫేషియల్ కన్స్ట్రక్టివ్ ఆర్టిస్ట్ పాత్రను ఇప్పటివరకు ఎలాంటి థ్రిల్లర్లోనూ ప్రధాన పాత్రగా చూపించలేదు. ఈ కొత్త క్యారెక్టరైజేషన్ కోసం హీరో విభవ్ గారు చాలా కష్టపడ్డారని చెప్పొచ్చు. అలాగే ఫస్ట్ హాఫ్ మిస్టరీతో, ఇన్వెస్టిగేషన్తో చాలా ఆసక్తికరంగా సాగుతుంది. క్లైమాక్స్లో వచ్చే ట్విస్ట్ బాగా వర్కౌట్ అయింది. అది ప్రేక్షకులను కొంత ఆలోచించేటట్లు చేసింది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లలో నందిత శ్వేత గారు చాలా బాగా నటించారు. ఇప్పుడు మైనస్ పాయింట్స్కి వస్తే ఎందుకు ఇది సగటు కనిపించిందో చెప్పుకుంటాను. మొదటి భాగాన్ని చక్కగా డెవలప్ చేశారు, కానీ రెండో భాగంలో పూర్తిగా క్లారిటీ మిస్ అయింది. కొన్ని ముఖ్యమైన ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వకుండా వదిలేశారు. హీరోయిన్తో ఉన్న లవ్ సాంగ్ ట్రాక్ పూర్తిగా అవసరం లేనిదే అనిపించింది. అది ప్రధాన కథకు డిస్టర్బెన్స్గా మారింది. ఎందుకు అవయవాలను తీసేశారు అనే విషయానికి సరైన సమాధానాలు ఇవ్వలేదు. హీరో బిల్డింగ్ నుంచి పడిపోయినా బతికిపోయేలా చూపించడం వంటి లాజిక్ లోపాలు చాలా ఉన్నాయి. ఈ లాజికల్ తప్పిదాల వల్ల మొత్తం కథ పాతపాటిగా ప్రతీకారం తీర్చుకునే కథలా మారిపోయింది. హీరో నందిత గారిని తప్ప మరే ఇతర పాత్రను హైలైట్ చేయలేదు. ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాని చూడొచ్చు. అయితే రెండో భాగంలోని ఫ్లాష్ బ్యాక్ లో చెప్పిన ఒక విషయం కొంతవరకు డిస్టర్బింగ్ గా అనిపించొచ్చు, కానీ విజువల్ గా మాత్రం అంతగా డిస్టర్బ్ చేయదు. హంటర్ చాప్టర్ వన్ కొన్ని భాగాల్లో ఆకట్టుకునే చిత్రంగా చెప్పొచ్చు. కొన్ని కొత్త పాయింట్లున్నా రెండో భాగంలో లోపాలున్నాయి. అందుకే నా వ్యక్తిగత రేటింగ్ రెండు పాయింట్ ఏడు ఐదు నుంచి మూడు అవుట్ ఆఫ్ ఫైవ్ మధ్యలో ఉంటుంది.